మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలో సుభాష్ నగర్లో ఈ కార్యక్రమంలో పద్మక్క యువసేన వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సభ్యులు కుత్బుల్లాపూర్ పద్మక్క ఫ్యామిలీ కోమల వెంకటరెడ్డి, సుభాష్ నగర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పోలీస్ శ్రీకాంత్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కటింగ్ శ్రీను, చంటి, గుబ్బల లక్ష్మీనారాయణ, దుర్గారావు, బీజేపీ రాష్ట్ర స్థాయి అధ్యక్షులు ఎంఎస్ వాసు, ఏబీవీపీ రాష్ట్ర మాజీ ప్రెసిడెంట్ తిలక్, వరసిద్ధి వినాయక కమిటీ సభ్యులు, శ్రీ పోచమ్మతల్లి వెజిటబుల్ మార్కెట్ కమిటీ సభ్యులు, రాష్ట్ర స్థాయి నాయకులు, ప్రజాప్రతినిధులు, సుభాష్ నగర్ వేలాది మంది ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. వారందరికీ ఆ గణనాథుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
స్థాపయామి, పూజయామి. శ్రీ సిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః. ఒకటి ఒకటి పూలు వేయండి. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం సురారిఘ్నాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం బుద్ధినాథాయ నమః, ఓం సర్వదేవ ప్రియాయ నమః, ఓం వీరగణపతయే నమః, ఓం బాలగణపతయే నమః, స్కందపూర్వజాయ నమః, సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సౌప్రదీపాయ నమః, ఓం సుఖనిధే నమః, రాయ నమః, ఓం మహావీరాంగారిణే నమః, ఓం వస్త్రధ్వస ఓం చామిర్ప్రభావాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వపాస్యాయ నమః, ఓం సర్వకర్త్రే నమః, ఓం సర్వనేత్రే సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం అక్షోభ్యాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం ధృతిమతే నమః, ఓం కా
ఈరోజు సుభాష్ నగర్ వన్ థర్టీ డివిజన్ పరిధిలోను గణేష్ గ్రౌండ్ పక్కకు పద్మక్క యువసేన తరపున భారీగా తరలివచ్చి ఈ విఘ్నేశ్వరుడు స్వామి ఆ, ప్ర- అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. మేము చూస్తే మేము చాలా ఆ, షాక్ అయ్యాం. ఏంటి, చాలా భారీ ఎత్తులో ఉంది ఇక్కడ, మామూలుగా సింపుల్ గా పిలిచింది అక్క అనుకున్నాం. కానీ యావత్ సుభాష్ నగర్ అంతా కూడా ఇక్కడే ఉన్నది. ఈ సుభాష్ నగర్ ప్రజలకి అందరికీ కూడా ఈ వినాయకుడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, అందరూ అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పద్నాలుగో సంవత్సరము. ఈ సంవత్సరం గణేష్ ని నవరాత్రి సందర్భంగా గణేష్ మండపం ఏర్పాటు చేసుకొని అంగరంగ వైభవంగా పూజలు చేసుకుంటూ ఐదో రోజైన ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. దీనికి విశేష స్పందనతో ప్రజానీకం అందరూ తరలి వచ్చి ఆ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు హృదయపూర్వకంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా తరపున, నా బృందం తరపున మరొకసారి ప్రతి ఒక్క సభ్యునికి, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మా అక్కకి, మా బావకి, అందరికీ కూడా, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, కార్పొరేటర్ హేమలత సురేష్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ గణనాథుని కనుసన్నల్లో ప్రతి ఒక్కళ్ళు తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ అందరూ సుఖంగా ఉండాలని, మేము అనుకున్న పనులన్నీ ఏ విఘ్నాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు మమ్మల్ని కటాక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అన్నదానాన్ని ఇంత ఘనంగా నిర్వహించడానికి ఆ దేవుడి కృప మా అందు ఉంచినందుకు ఆ దేవునికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది కవర్ చేయడానికి వచ్చిన న్యూస్ వాళ్ళకి నే- నే- ఆ, అన్- అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, జై బోలో గణేష్ మహారాజ్ కి.